నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా హనీ ట్రాప్ ఎక్కువైపోయింది. అలాంటివి యాప్స్ కూడా చాలా ఎక్కువైపోయినాయి. యూట్యూబ్లో చాలామంది పాపులర్ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఛానల్స్లో ఫ్రెండ్స్ యాప్ లాంటి యాప్స్, ఇది ఒక్క యాపే కాదు, ఇలా బోల్డ్ ఉన్నాయి. నాకు తెలిసిందైతే ఫ్రెండ్స్ యాప్, ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి. ఈ యాప్ ఏంటి, ఎలా పనిచేస్తుంది, నిజంగానే ఎర్న్ చేసుకోవచ్చా, ఇది జెన్యునే అని తెలుసుకోకుండా మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇలాంటి యాప్స్ యూట్యూబ్ ఛానల్లో విపరీతంగా ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను, అప్పుడు పూర్తిగా దాని గురించి తెలిసింది. ఎంత చెత్త యాప్ అంటే ఇలాంటివి అసలు జాగ్రత్తగా వాడటం కదండి, అసలు బ్యాన్ చేయాలి. టీనేజర్స్ కానీ తెలిసిన వాళ్ళు, కొంచెం కంట్రోల్ చేసుకున్న వాళ్ళు ఇలాంటి యాప్స్కి ఎడిక్ట్ అయితే డ్రగ్స్ ఎలాగో లేకపోతే డ్రింకింగ్ చేయటం ఎలాగో అంతకంటే తక్కువేం కాదు ఇలాంటి చెత్త యాప్స్. అలాగే ఎర్న్ చేసుకోవటం అంటే ఎలాగంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయికి కాల్ చేయాలంటే 500 పే చేయాలన్నమాట. 500 పే చేస్తే గంటన్నర మాట్లాడొచ్చు, ఏది ఆడియో కాల్. అదే వీడియో కాల్ అయితే 500కి హాఫ్ అన్ అవర్ అనమాట. ఈ అమ్మాయి కానీ ఇతని దగ్గర నుంచి రోజెస్ రిక్వెస్ట్ చేసుకుంటే, ఇతను కానీ రోజెస్ 20 రోజెస్ అట్లా ఇస్తే, అప్పుడు ఆ 500 పే చేస్తే ఆ అమ్మాయితో 5 నిమిషాలు మాట్లాడగలరు. ఇలాంటి వాటికి చాలామంది ఎడిక్ట్ అవుతారు. మా బ్రదర్ కూడా, అని అంటే కజిన్ బ్రదరు ఎడిక్ట్ అయ్యాడు అనమాట. తర్వాత మా ఇంట్లో తెలిసి వాడిని అరిస్తే అప్పుడు కంట్రోల్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.